ఆంధ్రప్రదేశ్లో తాజాగా విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్లో సెకండ్ గ్రేడ్ టీచర్ అంటే ఎస్జిటి పోస్టులకి బీఈడి అభ్యర్థుల్ని అనుమతించడం మీద high court ఆగ్రహం వ్యక్తం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా నోటిఫికేషన్లో అనుమతి ఇవ్వడాన్ని తప్పుపట్టింది. ఒక దశలో డిఎస్సి నోటిఫికేషన్ మీదే స్టే ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే హాల్ టికెట్లు మాత్రం విడుదల చేయొద్దని సూచించింది. ఇవాళ మరోసారి ఇదే అంశం మీద high court కీలక విచారణ చేపట్టబోతోంది. తాజాగా విడుదలైన డిఎస్సి నోటిఫికేషన్లో ఎస్జిటి పోస్టులకి బీఈడీని కూడా అర్హునిగా పేర్కొనడాన్ని సవాల్ చేస్తూ పలువురు high court ను ఆశ్రయించారు. ఈ పిటిషన్లను విచారణ జరిపిన high court ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. దీని మీద సుప్రీంకోర్టు తీర్పు స్పష్టంగా ఉన్న నోటిఫికేషన్లో బీఈడీ అభ్యర్థుల్ని ఎలా అనుమతిస్తారని ప్రశ్నించింది. విద్యార్థులతో ప్రయోగాలు చేస్తామంటే ఒప్పుకోబోమని తేల్చి చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంస్కరణలో భాగంగా 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ప్రాథమిక విద్య పరిధిలోకి తెచ్చిందని, కాబట్టి వీరికి బోధన చేసేందుకు బీఈడి, డిఈడి అభ్యర్థులు ఇద్దరూ అవసరమని ప్రభుత్వం తరఫున ఏజీ శ్రీరామ్ వాదించారు. టీచర్లు ఎంపికైన తర్వాత ఎన్సిటిఈ బ్రిడ్జ్ కోర్సులో వీరికి శిక్షణ ఇస్తామని తెలిపారు. అయితే ఒకవైపు బోధన, మరోవైపు శిక్షణ ఎలా చేస్తారని high court ప్రశ్నించింది. ప్రభుత్వ వాదనతో సంతృప్తి చెందని high court ఒక దశలో డిఎస్సి నోటిఫికేషన్ మీద స్టే ఇస్తామని, హాల్ టికెట్లు కూడా విడుదల చేయొద్దని సూచించింది. అయితే ప్రభుత్వం నుంచి అదనపు వివరాలు సమర్పించే వరకు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని ఏజీ కోరడంతో ఇవాల్టికి విచారణ వాయిదా పడింది. ఈరోజు విచారణతో ప్రభుత్వం ఇచ్చే సమాధానం ఆధారంగా high court తదుపరి నిర్ణయాన్ని ప్రకటించబోతోంది.